కృష్ణమ్మ, బుడమేరు వరదలకు విజయవాడ వన్ టౌన్ ప్రాంతం అతలాకుతలమైంది. ఏటా కనిపించే వినాయక చవితి కోలాహలం ఆ ప్రాంతంలో కనిపించటం లేదు. విజయవాడ నగరంలోనూ పండుగ సందడి స్తబ్దుగానే ఉంది. వరద దెబ్బకు పంటలు నష్టపోవడంతో పండ్లు, పూల ధరలకు రెక్కలు వచ్చాయి. పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ తమకు తోచిన రీతిలో ఆ వినాయకుడిని నమస్కరించుకోవాలని బెజవాడ వాసులు భావిస్తున్నారు.
విజయవాడను వరదలు ముంచెత్తడంతో వినాయక చవితి పండుగ సందడి కనిపించడం లేదు. ఏటా వినాయక విగ్రహాలు, పండ్లు, పూలు, పత్రి కొనుగోలుతో సందడిగా ఉండే మార్కెట్లో ప్రధాన రహదారులు వరదల ప్రభావంతో బోసిపోయి కనిపిస్తున్నాయి. అప్పు చేసి మరీ వినాయక ప్రతిమల విక్రయ దుకాణాలు పెట్టిన వారు ఆదాయం ఎంతవరకు వస్తుందనే మీమాంసలో ఉన్నారు. పత్రి, పూలు, పండ్ల ధరలు బాగా పెరిగాయి. వీధుల్లో పందిళ్లు చాలా వరకు తగ్గిపోయాయి. వరద ప్రభావం లేని చోట ఒకింత పండుగ సందడి కనిపిస్తున్నా సాదాసీదాగానే వ్యాపారాలు సాగుతున్నాయి.
పంట పొలాలు మొత్తం మునిగిపోయినాయండి. లంకల్లో రైతులు పైర్లు పోయి చాలా బాధపడుతున్నారండి. అది ఈ బాటాలకి బోల్డు అంతమంది కిటకిటలు ఆడుతూ ఉండేవాళ్ళు అండి. ఈ సంవత్సరం అసలు ఏం లేదండి. అది జనాలు రావట్లేదు, వ్యాపారం ఏం లేదండి.
ఎక్కడ జనాలు అందరూ అటు వెళ్ళిపోతున్నారు కదా, ఎవరు వస్తున్నారు? జనాలు వస్తే ఇక బేరాలు ఉంటాయి. ఇదివరకటి మీద కూడా ఇప్పుడు నాలుగు వందలు ఐదు వందలు ఎక్కువే ఉన్నాయి రేట్లు. ఇప్పటికే చాలా వరకు అప్పుల్లో ఉన్నాం, బేరాలు లేక చేయక అలా జరిగిపోతుంది.
మేమైతే గోల్డ్ పెట్టి తీసుకొచ్చామండి. ఈరోజు అసలు నిరుట్లాగా బేరమే లేదు. ఎందుకంటే వరదల కారణంగా చాలా మేము లాస్ పోయాం, బొమ్మలన్నీ మిగిలిపోయినాయి.
వినాయక చవితికి ముందు రోజు నగరంలోని రహదారులకు రెండు వైపులా పత్రి, పూలు, పండ్ల దుకాణాలు కళకళ్లాడుతూ ఉంటాయి. కుటుంబ సమేతంగా వచ్చి కొనుగోళ్లు జరుపుకునే వారితో సందడిగా కనిపించే మార్కెట్ ఇప్పుడు బోసిపోయింది. వరద పరిస్థితుల్లో ప్రతిమలు కొనేవారే లేరని, కనీసం అప్పు చేసిన సొమ్మైనా వస్తే చాలని వ్యాపారులు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు.
మేము చాలా రేట్లు పెట్టి కొన్నామండి. వ్యాపారాలు కూడా బాగా లేవు. జనాలు కూడా బేరం ఆడుతున్నారు. వాళ్ళైనా ఎక్కువ పెట్టి కొనుక్కోలేరు కదా. మేము దగ్గర ఇరవై వేలు పెట్టుబడి పెట్టా, అసలు బేరాలు కూడా లేవు. పోయిన సంవత్సరం మీద బాగా పెరిగిపోయినాయి రేట్లు. పండగ వ్యాపారం అసలు లేనే లేదు. ఇప్పుడు మామూలు రోజులు బాగుండేది బేరం, ఇప్పుడు అసలు బేరమే లేదు.
వ్యాపారం వరదల ప్రభావం వల్ల అయితే మా వ్యాపారం ఏం సాగలేదు, వ్యాపారం ఏమీ లేదు, జనాలు కూడా ఏమీ లేరు. ముందు ఈ వరదల కారణంగా ఎవరు కాళ్ళు బయటకు వస్తాక సహకారం లేక బయటికి రాలేక చేసుకుంటారో చేసుకోరో అని కూడా అదొక అనుమానం. పండగ వాతావరణం ఏమీ లేదు.
విజయవాడలో విపత్కర పరిస్థితులు ఏర్పడ్డా పండుగ జరుపుకోవడం మాత్రం ఆపేది లేదని కొందరు తెగేసి చెబుతున్నారు. పండుగ చేసుకోలేని వారి తరపున తామే పూజలు చేస్తామంటున్నారు. భవిష్యత్తులో ఇలాంటి వరద పరిస్థితులు రాకూడదని బాధితుల తరపున ఆ దేవుణ్ణి కోర్తామంటున్నారు.
ఇప్పుడు ఈ వరదలు ఇలాంటి సందర్భంలో అంటే ఇంత బీభత్సంగా ఉన్నప్పుడు పండగ చేసుకోవడం అనేది చాలా బాధాకరమేనండి. కాకపోతే సాంప్రదాయాన్ని మనం తోసిపుచ్చలేం కాబట్టి సాంప్రదాయబద్ధంగా ఆ భగవంతుడిని మనం వేడుకోవాలి కాబట్టి ఈ పూజలు చేసుకోవడానికి వచ్చి అన్ని తీసుకెళ్తున్నాము. కనీసం ఇప్పుడు ఈ పూజలు చేసుకోవడం వలన మళ్ళీ భవిష్యత్తులో ఎలాంటి ఉపద్రవాలు రాకుండా ఉంటాయని మనం పూజ చేసుకోవాలని భావిస్తున్నాము.
బాధగా ఉందండి. కాకపోతే ఇంకా దేవుణ్ణి వదిలేయకూడదు కాబట్టి ఏదో లైట్గా చేసుకుందామని.
ఆ సిచ్యువేషన్ చాలా కష్టం అండి, తలుచుకుంటేనే చాలా బాధేస్తుంది.
వినాయక చవితి సందడి బాగా ఎక్కువగా ఉండే విజయవాడలో వేడుకలు వరదార్పణం కావడం ఆవేదన కలిగిస్తోందని బాధితులంటున్నారు.